అల్లూరు మండలంలోని అన్ని గ్రామాల్లో మద్యం బెల్ట్ దుకాణాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. అక్రమ మద్యం వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. కొన్ని గ్రామాల్లో వేలం పాటలు నిర్వహించి మరీ ఎక్కువ పాట పాడిన వారు దుకాణాలను నిర్వహిస్తుండగా, మరికొన్ని గ్రామాల్లో అవకాశాన్ని బట్టి దుకాణాలు నిర్వహిస్తున్నారు. ఇలా నిర్వహించే బెల్ట్ దుకాణాల నిర్వాహకులు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఒక్కో క్వార్టర్ బాటిల్కు డబ్బులు అదనంగా చెల్లించి గ్రామాలకు తరలించి దుకాణాలను నిర్వహిస్తున్నారు. అక్కడ క్వార్టర్ బాటిల్కు సమయాన్ని బట్టి 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అదనంగా తీసుకుని విక్రయిస్తున్నారు. దీనికి తోడు మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సిబ్బంది మద్యం బాటిళ్లను గ్రామాలకు చేరేస్తూ బాటిల్కు 10 నుంచి 20 రూపాయల వరకు అదనంగా వసూలు చేసుకుంటున్నారు. నిబంధన మేరకు ఒక్కో వ్యక్తికి 3 క్వార్టర్ బాటిల్ కన్నా ఎక్కువ విక్రయించకూడదు. కాగా అదనంగా ధరలు వసూలు చేసి ఎన్ని కావాలంటే అన్ని విక్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో బెల్ట్ దుకాణానికి మద్యం తీసుకువెళ్తున్న ఓ వ్యక్తి రోడ్డు ప్రమాదానికి గురై మద్యం పట్టుబడిన సంఘటన కూడా జరిగింది. కాగా మిగిలిన దుకాణాల్లో సిబ్బంది కూడా ఇదే తరహాలో వ్యవహరిస్తున్నట్లు ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి. దీనికి తోడు మండల కేంద్రంలో మొబైల్ బెల్ట్ దుకాణాలు పెరిగిపోయాయి. మద్యం కావలసిన వారు బెల్ట్ దుకాణాల నిర్వహణకు ఫోన్ చేస్తే చాలు, అర్ధరాత్రి అపరాత్రి అని కూడా లేకుండా తెల్లవారుజామున 4-5 గంటలకు కూడా వారెక్కడున్నా ఒకటో రెండో క్వార్టర్ బాటిళ్లతో అందులోకి అవసరమైన నీళ్లు, శీతల పానీయాలు కూడా సరఫరా చేస్తున్నారు. కాగా దుకాణాల్లో కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ మద్యం సేవించకూడదనే నిబంధన ఉన్నా మండల కేంద్రంలో మాత్రం ప్రధాన రహదారి పోలీసులు రోడ్ల వెంట మద్యం సేవించే వారిని అదుపు చేస్తున్నారే తప్ప బెల్ట్ షాపులపై దృష్టి సారించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై స్థానిక సిపిఎం నాయకులు రషీద్ మాట్లాడుతూ పోలీసులతో పాటు ఎస్ఈబీ అధికారులు దృష్టి సారించి బెల్ట్ దుకాణాలను కట్టడి చేయాలని, విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవించే వారితో పాటు అలా దుకాణాలు నిర్వహించే వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈరోజు మన కోడూరు మండలానికి సంబంధించి మద్యం బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. విచ్చలవిడిగా ఏళ్ళై పారుతుంది మద్యం. దీన్ని అరికట్టే నాదుడే లేక పేద జనం అనేక ఇబ్బందులు పడుతున్నారు. పగలంతా కష్టపడి జీతాలు సంపాదించుకొని ఆ యొక్క కూలీ నాలిని కూడా తీసుకోపోయి ఈ బెల్ట్ షాపుల్లో అధిక ధరలకు కొని ఇటు ఆర్థికంగా శారీరకంగా నష్టపోతున్నారు. దీన్ని గత ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా విచ్చలవిడిగా అమ్మటం వల్ల అనేక మంది వ్యాధిగ్రస్తులై అనారోగ్యంతో చనిపోయినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని సరిదిద్ది కొంతవరకు కంట్రోల్లో పెడతారని అనుకున్నాము. కానీ ఇంతవరకు వాటి జోలికి పోలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం కలగజేసుకొని ఈ మద్యం దుకాణాలను కంట్రోల్ చేసి, ఈ మద్యం దుకాణాలు ఈ మల్లూరు మండలంలో చిల్లరంగళ్ళ మాదిరిగా తయారైపోయి ఉన్నాయి. చిల్లరంగళ్ళల్లో మన చిన్న చిన్న వస్తువులు, మనకు అవసరానికి తీసుకునే వస్తువులు మాదిరిగా ఈ మద్యం అమ్మకం జరుగుతూ ఉంది. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దాన్ని కంట్రోల్లో ఉంచాలని కోరుతున్నాను.